బిగ్ బాస్ తెలుగు 8 సీజన్ మొదలై నామినేషన్స్ ప్రక్రియ సందర్భంగా రకరకాల గొడవలతో కనిపిస్తుంది. అయితే ఈ సీజన్లో యూత్కు, సీరియల్ యాక్టర్లకు పెద్దపీట వేశారు. భారీగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు షోలోకి వచ్చారు. అయితే రెగ్యులర్ టెలివిజన్ ప్రేక్షకులు ఈ కంటెస్టెంట్ గుర్తుపట్టడమే కష్టంగా మారింది. అయితే ఇలాంటి విమర్శల నేపథ్యంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీలు సిద్ధం చేస్తున్నది. అయితే సోషల్ మీడియానే కాకుండా తెలుగు, కన్నడ ప్రేక్షకుల్లో భారీ ఫాలోయింగ్ ఉన్న జ్యోతిరాయ్ అలియాస్ జగతి మేడం వైల్డ్ కార్డ్ ఎంట్రీతో సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇక వివరాల్లోకి వెళ్తే గుప్పెడంత మనసు సీరియల్లో జగతి మేడంగా తెలుగు ప్రేక్షకులు జ్యోతిరాయ్ సుపరిచితురాలే. చిన్న వయసులోనే తల్లి పాత్రను ధైర్యంగా వేసి ఆడియన్స్ను విశేషంగా ఆదరించడమే కాకుండా భారీగా ఫాలోవర్స్ని సంపాదించుకున్నారు. అయితే తాజాగా ఆమె తన యంగ్ లుక్తో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో జ్యోతిరాయ్ పెట్టే వీడియోలు, రీల్స్, స్టేటస్, ఫోటోలు ఆలోచింపచేసేలా, ఆకట్టుకునేలా ఉంటాయి. అయితే ఇప్పుడు బుల్లితెరకు దూరంగా ఉంటూ వరుస సినిమాలతో కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ మధ్యన ఒక మూవీలో ఒక కీలక పాత్రను పోషిస్తున్నారు. అలాగే మరో సినిమాలో హీరోయిన్ ఓరియంటెడ్ రోల్ను పోషిస్తున్నారు. అలాగే 4-5 సినిమాలు చర్చల దశలో ఉన్నాయనే విషయం సినీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇది ఇలా ఉండగా బిగ్ బాస్ తెలుగు 8 ప్రారంభానికి ముందు జ్యోతిరాయ్ని ఎండమాల్ షైన్ ఇండియా నిర్వాహకులు సంప్రదించారు. కానీ తన షూటింగ్లో కారణంగా తన గ్రాండ్ ఓపెనింగ్ రోజున తన ఇంట్లోకి వెళ్ళలేని పరిస్థితి ఉంది. సినిమా షూటింగ్లు ఉన్నాయో కంప్లీట్ చేయకుండా రావడం కుదరదని చెప్పినట్టు సమాచారం. అయితే జగతి మేడం సమాధానం సంతృప్తి చెందిన బిగ్ బాస్ నిర్వాహకులు ఆమెను వైల్డ్ కార్డ్ ఎంట్రీకి ఆఫర్ ఇవ్వగా అందుకు సరేనని అన్నట్టు సమాచారం. అయితే ఈలోపు షూటింగ్ పూర్తి చేసుకుని ఆమె ఇంట్లోకి వెళ్ళడానికి ఛాన్సులు ఉన్నాయి. ఒకవేళ అన్నీ సెట్ అయితే జ్యోతిరాయ్ 4 లేదా 5వ వారంలో ఎంట్రీ ఉండొచ్చిన ఊహాగానాలు మీడియా వర్గాల్లో ఉన్నాయి. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.